మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రైతుల రుణమాఫీ విషయంలో ఒక ధైర్యాన్ని చెప్తున్నారండి. రుణమాఫీ కాని వారు ఆందోళన చెందవద్దు, అందరికీ రుణమాఫీ చేస్తామంటూ చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వం రైతు పక్షపాతి అని వారి రుణాలను మాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీని మూడు దశల్లో చేపట్టింది. అయితే కొన్ని సాంకేతిక లోపాల కారణంగా కొందరు రైతులకు ఈ లబ్ధి చేకూరలేదు. తమ రుణాలు మాఫీ కాలేదని వారు ఆందోళనలో పడ్డారు. ఈ విషయంపై ప్రతిపక్షాలు కూడా గళం పెంచాయి. సాంకేతిక లోపంతో కొందరు రైతులకు రుణమాఫీ కాలేదన్న విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీంతో వెంటనే ఆ సమస్యను పరిష్కరించి వారికి కూడా రుణమాఫీ చేయాలనే నిర్ణయం తీసుకుంది. ప్రతిపక్షాల మాయమాటల్లో చిక్కుల్లో చిక్కుకోవద్దని, తమ ప్రభుత్వం రుణమాఫీకి కట్టుబడి ఉందన్న అర్హులైన వారందరికీ రుణమాఫీ చేస్తామని ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారండి. హుజూరా నగర్లో నియోజకవర్గంలో రైతులతో ఆయన ఓ ఫంక్షన్ హాల్లో ప్రత్యేక సమావేశం నిర్వహించి ఈ విషయంపై స్పష్టత ఇచ్చారు. ఇంకా రుణమాఫీ కాని రైతులు ఎవరైనా ఉంటే వారు ఆందోళన చెందవద్దని సూచించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి తమ ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందని, ఇచ్చిన మాటకు నిజాయితీగా కట్టుబడి ఉంటుందని వివరించారు. రుణమాఫీ కాని రైతులకు ఏఈఓలను కలవాలని సూచనలు చేశారు. ఇందుకోసం రైతు వేదికల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. రెండు లక్షల వరకు ఉన్న రుణమాఫీలను తాము మాఫీ చేశామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. వడ్డీతో రూ రెండు లక్షల పరిమితి దాటితే ఆ ఎక్కువ ఉన్న మొత్తాన్ని రైతులు కడితే వెంటనే తాము రెండు లక్షల రుణాన్ని మాఫీ చేస్తామని తెలిపారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. ఈ విషయంలో సోషల్ మీడియా సోల్జర్ అవగాహన కల్పించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కూడా రుణమాఫీ కాని రైతులు ఏఈఓలను కలవాలని, ఆధార్ కార్డు నెంబర్ చెబితే సంబంధిత లోన్ వివరాలను అధికారులు తెలియజేస్తారని చెప్పారు. కొందరి రైతుల వివరాలు తప్పుగా నమోదయ్యాయని, అందుకే మాఫీ కాలేదని, అలాంటి తప్పులను ప్రస్తుతం సవరించుకోవచ్చని వివరించారు. ఆధార్ కార్డు నెంబర్లు తప్పు ఉన్నా పాస్బుక్లో పేర్లు తప్పుగా నమోదై మాఫీ కాలేదని, కాబట్టి ఇలాంటి సమస్యలను సరిచేసుకుంటే వారికి మాఫీ వర్తింపజేస్తామని తెలిపారు. రేషన్ కార్డు లేనోళ్ళు వ్యవసాయ అధికారులను సంప్రదిస్తే వాళ్ళే నేరుగా రైతు ఇంటికి వచ్చి కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు వివరాలు తీసుకుని లోన్ మాఫీ చేస్తారని వివరణ ఇచ్చారండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరణ మీద తెలంగాణ రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.